YCP నేతలు తన ఫోటోల్ని మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి సవిత ధ్వజమెత్తారు. ఫోటోలు మార్ఫింగ్ చేసే చీప్ ట్రిక్స్ YCPకే చెల్లుతుందని దుయ్యబట్టారు. తనపై విమర్శలు చేస్తున్న YCP నేత రోజా గత ఐదేళ్లు చేసిన అక్రమాలపై చర్చకు రావాలని సవిత సవాల్ విసిరారు.
మార్ఫింగ్ చేయడం మాకు అలవాట్లేదు. సోషల్ మీడియాలో చూసాం, ఆ ఫోటో పెట్టి మార్ఫింగ్ చేశారు వైసీపీ వాళ్ళు. ఎందుకు మీరు ఇలా మార్ఫింగ్ చేస్తున్నారు? భయపడే కదా. ఇలా మార్ఫింగ్ చేయటం, రపరప నరుకుతామని చెప్పటం, ఇలా చీప్ ట్రిక్స్ చేయడం వైసీపీ పార్టీకే చెల్లుతుంది. దీన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. దీన్ని నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా తెలియజేశాను. మరి నిన్నటి రోజున రోజా గారు మాట్లాడారు. సవితమ్మ ఫస్ట్ ఎమ్మెల్యే, ఫస్ట్ మంత్రి సవితమ్మ గారు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఇలా మెడికల్ కాలేజ్ గురించి దుష్ప్రచారం చేస్తూ ఉంది అని అన్నారు. మరి మీరేమన్నా పుట్టకతో రాజకీయ కుటుంబం నుంచి వచ్చారేమో నాకు తెలియదు, కానీ నాను ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే, ఫస్ట్ టైం మంత్రే. మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పింది సభ్యత, సంస్కారం, అభివృద్ధి మీద మమ్మల్ని రెచ్చిపోమన్నారే తప్ప మాటల్లోనూ అసభ్యకరంగా మాట్లాడడంలోనూ మాకు నేర్పలేదు రోజా గారు. అబద్ధాలే మాట్లాడింటే మీకు ఎందుకంత భయం? పదిహేడు మెడికల్ కాలేజ్ గురించి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నగిరిలో మీరు ఏం చేశారు? నగిరిలో తిరుమల దర్శనాలు ఎంతమంది చేపించారు? మీ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతమందిని చేపించారో మీరు చర్చించడానికి సిద్ధమైతే నేను ఎవరితో అయినా చర్చించడానికి సిద్ధమే.